ఆంధ్రులకు అతిపెద్ద పండగైన సంక్రాంతికి సరిపడా బస్సులు ఏర్పాటు చేయడంలో ఏపీఎస్ఆర్టీసీ విఫలమైంది. రాష్ట్రంలోని ముఖ్యమైన నగరాల నుంచి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులు తగినన్ని బస్సుల్లేక బస్టాండ్లలో గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. విజయవాడ, గుంటూరు, ఏలూరు, రాజమహేంద్రవరం, విశాఖపట్నం తదితర ప్రాంతాల నుంచి ఊళ్లకు ప్రయాణం కొనసాగే దారి కనబడటంలేదు. ఉన్న 1-2 బస్సుల్లో వందలాది మందిని తరలించలేని పరిస్థితి. ప్రయాణికుల ఇబ్బందుల విషయానికి తెలియడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే స్పందించారు. ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమల రావుతో మాట్లాడారు. 5 ఏళ్ల నుంచి కొత్త బస్సులు కొనుగోలు చేయనందున సరిపడా బస్సుల్లేవని, అందుబాటులో ఉన్న వాటిలో ఎక్కువ పొరుగు రాష్ట్రాలకు పంపామని చెప్పారు. ప్రతిరోజూ వందలాది ప్రత్యేక బస్సులు ఇతర ప్రాంతాలకు తిప్పుతున్నందున మన రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలకు బస్సుల కొరత ఏర్పడిందని వివరించారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలి కదా అంటూ చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. విద్యాసంస్థలకు సెలవులు ఉన్నందున తక్షణమే విద్యాసంస్థల బస్సుల్లో ఫిట్నెస్ ఉన్నవాటిని వినియోగించుకుని ప్రయాణికుల్ని గమ్యానికి చేర్చాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో మేల్కొన్న ఆర్టీసీ ఉన్నతాధికారులు ప్రైవేటు విద్యాసంస్థల బస్సులు సమకూర్చాలంటూ రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హాను కోరారు. ఆగమేఘాల మీద మోటారు వాహన ఇన్స్పెక్టర్లను రంగంలోకి దించి ప్రైవేటు విద్యా సంస్థల బస్సుల్లో ప్రయాణికుల్ని జిల్లా కేంద్రాల నుంచి గమ్యస్థానాలకు తరలిస్తున్నారు. ఇదిలా ఉండగా ఆర్టీసీ అధికారుల తీరుపై ప్రయాణికులు పలుచోట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ బస్టాండ్లలో గంటల తరబడి పడిగాపులు కాయాల్సి వస్తోందంటూ మండిపడ్డారు.